నమస్తే, నా పేరు సత్య. భారతదేశంలో నాలుగు చోట్ల జరిగే సరస్వతి పుష్కరాల కోసం తెలుసుకుందాం. సరస్వతి జన్మస్థలం ఉత్తరాఖండ్, రాజస్థాన్, గుజరాత్, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ సరస్వతి పుష్కరాలు నిర్వహిస్తున్నారు. ప్రప్రథమంగా సరస్వతి నది జన్మస్థలమైన మానా గ్రామంలో సరస్వతి నది పుష్కరాలు ప్రధానంగా జరుగుతాయి. దాంతోపాటు దేశంలోని తెలంగాణ, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో కూడా ఈ సరస్వతి పుష్కరాలను నిర్వహిస్తున్నారు. ఈ నాలుగు ప్రదేశాల్లో ఎక్కడెక్కడ జరుగుతాయో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని కాళేశ్వరం క్షేత్రంలో ఈ సరస్వతి నది పుష్కరాలు జరుగుతాయి. మహారాష్ట్ర సరిహద్దు ప్రదేశమైన ఈ కాళేశ్వర క్షేత్రం వద్ద ఈ త్రివేణి సంగమం ఉంది. ఇక్కడ గోదావరి, ప్రాణహిత నదుల సంగమంలో సరస్వతి నది అంతర్వాహినిగా ప్ర ప్రవహిస్తుంది. ఈ త్రివేణి సంగమంలో ఈ సరస్వతి పుష్కరాలు నిర్వహిస్తారు. ఇక్కడికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతానికి చెందిన ప్రజలు ఈ పుష్కరాల్లో పాల్గొంటారు. ఈ పుష్కరాల కోసం తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించి ఏర్పాట్లకు సిద్ధం కమ్మని అధికారులు. ఇక గుజరాత్ రాష్ట్రంలో సరస్వతి పుష్కరాలు త్రివేణి సంగమం వద్ద నిర్వహిస్తున్నారు. ఇది సోమనాథ్ క్షేత్రానికి దగ్గరలో ఈ సంగమం ఉంది. ఈ త్రివేణి సంగమం కపిల, హిరాన్, సరస్వతి నది సంగమం ఇక్కడ అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇది ప్రధానంగా భారతదేశానికి పశ్చిమ తీరంలో ఉన్న ప్రధాన సంగమం. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నది సరస్వతి సరస్సు. ఇది రాజస్థాన్లోని పుష్కర్లో ఉంది. ఇక్కడ బ్రహ్మదేవుడి ఆలయం ఉంది. ఈ బ్రహ్మదేవుని ఆలయం వద్దే ఈ పుష్కర్ సరస్సులో సరస్వతి పుష్కరాలు పన్నెండేళ్ళకోసారి జరుపుతారు. ఈ ప్రాంతానికి చుట్టుపక్కల రాష్ట్రాలకు చెందిన వారు సందర్శిస్తారు. ఈ నాలుగు ప్రదేశాల్లో ఒకేసారి అనగా మే పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు ఈ పుష్కరాలు నిర్వహిస్తున్నారు. అయితే భారతదేశంలో ఏ ప్రాంతంలో నివసించేవారు వారికి దగ్గరలో ఉన్న త్రివేణి సంగమాలను దర్శించి ఈ పుష్కరాలలో పాల్గొని పుణ్యస్నానాలు ఆచరి ఆచరిస్తారు. ఇక మీరు ఉత్తరాదిలో ఉన్న క్షేత్రాలను సందర్శించాలనుకుంటే, అంటే బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి ప్రాంతాలను సందర్శించాలనుకుంటే సరస్వతి నది జన్మస్థలమైన మానాగాం దగ్గర ఉన్న సరస్వతి నదిలో మీరు పుష్కరాలు హాజరు కావచ్చు. దగ్ ఇక దగ్గరలో ఉన్న తెలంగాణకు వెళ్ళాలనుకుంటే తెలంగాణలోని కాళేశ్వర క్షేత్రాన్ని సందర్శించి పుష్కర స్నానం నిర్వహించవచ్చు.
లేదా పశ్చిమ తీరం అనగా ద్వారకా, సోమనాథ్ క్షేత్రాలను సందర్శించాలనుకుంటే అక్కడ గోమతి తీరంలోని అరేబియా మహాసముద్రం తీరంలోని ఉన్న త్రివేణి సంగమంలో పుష్కర స్నానం నిర్వహించవచ్చు. ఇక రాజస్థాన్ వైపు వెళ్తే పుష్కర్ క్షేత్రాన్ని సందర్శించి బ్రహ్మదేవుని సందర్శించుకొని పుష్కర్లో స్నానాలు, సరస్వతి పుష్కర స్నానం చెయ్యొచ్చు. సరస్వతి నది పుష్కరాలు ప్రప్రథమంగా నిర్వహించే ప్రధాన స్థలమైన మానాగాం ఉత్తరాఖండ్లో ఉంది. అక్కడ బద్రీనాథ్కి సమీపంలో ఉన్న ఈ క్షేత్రాన్ని ఏ విధంగా చేరుకోవాలనే దానిపై క్రింది డిస్ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని క్షేత్రాల వివరాలను ఈ ఛానల్లో తిలకించండి.